నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం పల్లికోన గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం పండుగలా జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పాల్గొని లబ్ధిదారులకు స్వయంగా పింఛన్ డబ్బులను అందజేశారు. లేకోన గ్రామం నుండి ఆలముడి వరకు నక్కా ఆనందబాబు కాలినడకను వెళ్తూ లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి పింఛన్ అందజేశారు. పింఛన్ పంపిణీతో పాటు ఎమ్మెల్యే గ్రామంలోని కార్యకర్తలతో కలిసి ప్రజలతో మమేకమయ్యారు. స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు పల్లెకోన, అదేవిధంగా ఈ రోడ్డుకి రెండవ వైపు ఉన్నటువంటి ఆలమూడి గ్రామాలకు సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో మనం పంపిణీ చేసుకోవడం జరిగింది. వాస్తవంగా 1వ తారీఖు రేపు ఇవ్వాలి. రేపు ఆదివారం వచ్చింది కాబట్టి ఒకరోజు ముందుగానే పంపిణీ చేసే కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం శ్రీకారం చుట్టాం. ఈ సంవత్సరంన్నర కాలం నుంచి కూడా ఇదే విధంగా వస్తుంది. 1వ తేదీ సెలవు దినం అయితే ఒకరోజు ముందుగానే ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించుకుంటా ఉన్నాం అనేది మేము తెలియజేస్తా ఉన్నాం. పెన్షన్ల పంపిణీ అనేది చాలా గొప్ప కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానమైన హామీ, మేము అధికారంలోకి వస్తే 4,000 రూపాయలు వృద్ధులకి వితంతువులకి పెన్షన్ ఇస్తాం, అది కూడా ఏప్రిల్ నెల నుంచి కల్పిస్తామని చెప్పి, 3 నెలలు కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చాం. జూలై 1న చెప్పిన మాట ప్రకారం వృద్ధులకి వితంతువులకి 7,000తో మొదలుపెట్టాము పెన్షన్ 3 నెలలు కలిపి. వికలాంగులకి గతంలో 3,000 ఉన్న పెన్షన్ 6,000, 10,000, 15,000 3 దశలుగా పెంచి వికలాంగులకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ పెన్షన్ కార్యక్రమం బృహత్తరంగా ఎందుకు చెప్తున్నానంటే, 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత అన్న నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టినటువంటి పెన్షన్ ఈ పెన్షన్ కార్యక్రమం. ఆ రోజు 30 రూపాయలతో మొదలుపెట్టిన పెన్షన్ తర్వాత 2,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో పెంచాం. 1,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెంచడం జరిగింది. 2,000 చంద్రబాబు నాయుడు గారు పెంచారు. 4,000 రూపాయలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పెంచడం అనేది నేను గుర్తు చేస్తాను.
30 రూపాయలతో మొదలుపెట్టిన పెన్షన్ ఈ రోజు 4000 రూపాయలతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మొదలుపెట్టింది. ఇలా తెలుగుదేశం పార్టీ కొనసాగిస్తుంది. మధ్యలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 చేస్తా అన్నాడు. 250
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా శనివారం శ్రీ శ్రీనివాస సేవా సమితి త్యాగరాయ నగర్ ఆధ్వర్యంలో శనివారం ఉదయం నిత్య కళ్యాణ మహోత్సవంలో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కనుల విందుగా సుమారు 40 మంది దంపతుల నేతృత్వంలో వైభవపేతంగా కళ్యాణం తలంబ్రాల సంబరం ఎదుర్కోల విశ్రాంతి సేవ జరిగింది. శనివారం రాత్రి శాంతి హోమం, ఆదివారం సాయంత్రం 6 గంటలకు శ్రీదేవి భూదేవి సమేత స్వామివారి గరుడోత్సవం జరుగుతుందని అర్చక స్వాములు రమేష్ శ్రీనివాస సేవా సమితి వారు తెలియజేశారు.
వెంకటాచలాధీశం శ్రియాధ్యాగిత వక్షసం శ్రుతవేత్రమందారం శ్రీనివాసమహం భజే. నమో వెంకటేశాయ. మన బాపట్ల పట్టణంలోని త్యాగరాయ నగర్లో వేంచేస్తున్నటువంటి శ్రీభూ సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వార్షిక కళ్యాణ మహోత్సవాలు పంచాన్నిక దీక్షగా జరుగుతున్నవి. ఈ రోజు నాలుగో రోజు విశేషంగా స్వామివారికి ఉదయం అభిషేకం, హోమ కార్యక్రమం, తదుపరి స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగింది. రేపు ఉదయం కూడా స్వామివారికి విశేషంగా పంచామృత అభిషేకం, తర్వాత మూలమంత్ర మహామంత్ర హోమం, లోక కళ్యాణం కోసం మహాపూర్ణాహుతి, తదుపరి 10:30 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. తదుపరి స్వామివారి అన్నప్రసాదంగా ఆ స్వామివారి అన్నప్రసాదం జరుగుతుంది. రాత్రి 7 గంటలకు స్వామివారి గరుడోత్సవం జరగబోతున్నది. ఇవన్నీ కూడా ఆలయ కమిటీ వారు, శ్రీ శ్రీనివాస సేవా సమితి సర్వసభ్యులు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుతూ ఉన్నారు. ఓం నమో వెంకటేశాయ.
బాపట్ల జిల్లా పరచూరు నియోజకవర్గ పరిధిలోని కారంచేడు మండలం కొడవలవరపాలెం గ్రామంలో నిర్మించిన అభివృద్ధి కార్యక్రమంలో పరచూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో చేపట్టిన సీసీ రోడ్ల నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. అలాగే ఎన్టీఆర్ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొని లబ్ధిదారులతో మాట్లాడారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులందరికీ చేరేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. గ్రామంలో నెలకొన్న వివిధ సమస్యలపై గ్రామస్తులతో చర్చించి వాటిని త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామ అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాత వేదమావహ తాం మావహ జాత వేదో లక్ష్మీమన్వగామనీయం తస్యాం హిరణ్యావింగస్వాం భూషాణహం అశ్వపూర్వార్ధమధ్యాం అశ్వత్సర్వవేదర్వేణ.
అలాగే ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా రేపు 1వ తారీఖు వాస్తవంగా రేపు ఇవ్వాలి. రేపు ఆదివారం సెలవు కాబట్టి ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసే అధికారులకు ఇబ్బంది అవుతుంది. అలాగే రేపు ఆదివారం కాబట్టి బ్యాంకులకు కానీ ఇతరత్ర ఇవ్వవు కాబట్టి 2వ తారీఖు 3వ తారీఖు ఇవ్వచ్చు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకరోజు ముందు జరిపి 31వ తారీఖే ఆ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ పూర్తి చేయండి అని చెప్పి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వారు నిర్ణయం తీసుకొని ఈ రోజు డబ్బు పంపించారు. గట్టిగా చప్పట్లు కొట్టి వారికి మన కృతజ్ఞతలు తెలియజేయాలి. ఈ సందర్భంగా మీ అందరికీ 4 విషయాలు చెప్తాం అనుకున్నా. ఒకసారి మీరు ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని అంతా కూడా మనసు పెట్టి వినండి, అర్థం చేసుకోండి. 1350 మంది జనాభా ఉన్నారు, 380 గృహాలు ఉన్నాయి. ఇక్కడ రేషన్ షాప్ ఒకటి ఉంది, అంగన్వాడీ కేంద్రాలు 2 ఉన్నాయి, యానిమేటర్ ఒకరు ఉన్నారు, ఫీల్డ్ అసిస్టెంట్ ఒకరు ఉన్నారు. మొత్తం ఈ గ్రామంలో ఓట్లు 1085. దాంట్లో 2014 19లో 14లో ఎంత మెజార్టీ? 90. అప్పుడు బాగా పనిచేశాం కాబట్టి 19లో 42, మళ్ళీ 24లో 71. పెద్ద పెద్ద మార్పు లేదు. కానీ 5 సంవత్సరాలు కొంత మెజార్టీ వచ్చిందే. కానీ ఇక్కడ నా ఉద్దేశం రాజకీయాలు మాట్లాడటం కాదు, కానీ మీరు ఆలోచన చేస్తారనేది ఒక ఉద్దేశం. దీంట్లో ఈరోజు మన గ్రామంలో చూస్తే మొత్తం 211 మందికి పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఇప్పుడు దాకా 1,66,00,000 రూపాయలు 20 నెలల కాలంలో మన గ్రామంలోని 211 కుటుంబాలకి.
సిఆర్ మీడియా అకాడమీ ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా గ్రామీణ విలేకరుల కోసం నిర్వహిస్తున్న 2 రోజుల పునశ్చరణ శిక్షణా తరగతుల ప్రారంభోత్సవ కార్యక్రమం శనివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో media academy chairman Alapati Suresh Kumar తో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి ముఖ్య అతిథిగా పాల్గొని శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం గ్రామీణ విలేకరులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలకు నిజమైన నిష్పక్షపాతమైన సమాచారం అందించడంలో మీడియా కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ప్రజల సమస్యలను వెలుగులోకి తీసుకొచ్చే బాధ్యత విలేకరులదేనని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ప్రముఖ మీడియా ప్రతినిధులు, జిల్లా వ్యాప్తంగా వచ్చిన గ్రామీణ విలేకరులు పెద్ద సంఖ్యలో పాల్గొని శిక్షణ తరగతులను విజయవంతం చేశారు.
లేదుగా.
నిర్వహించడం నిజంగా అభినందనీయం. నిజం చెప్పే బాధ్యత జర్నలిస్టుల మీద ఉంది. అందుకే ఈ శిక్షణ తరగతిలో కేవలం క్లాసులు మాత్రమే కాదు, మన వృత్తిని మనం మరోసారి మనమే పరిశీలించుకునే అవకాశం. వార్తల వేగం పెరిగింది. సోషల్ మీడియా వల్ల సమాచారం క్షణంలో వ్యాపిస్తుంది. కానీ వేగంతో పాటు ఖచ్చితత్వం కూడా ఉండాలి. నిజ నిర్ధారణ లేకుండా వచ్చిన వార్తలు సమాజానికి నష్టం కలిగిస్తాయి. ఈ శిక్షణలో మీరు నేర్చుకునే అంశాలు ఫ్యాక్ట్ చెకింగ్, అధికారిక సమాచార వనరుల వినియోగం, వృత్తి నైతికత, ఇవన్నీ మీ రోజువారీ పనిలో తప్పనిసరిగా ఉపయోగపడాలి. జర్నలిజం అనేది కేవలం వార్త రాయడం మాత్రమే కాదు, ప్రజల విశ్వాసాన్ని సంపాదించడం. ఆ విశ్వాసం ఒకసారి పోతే తిరిగి తెచ్చుకోవడం చాలా కష్టం. ప్రతి వార్త వెనుక బాధ్యత ఉండాలి. ఇంకో ముఖ్యమైన అంశం జర్నలిస్టుల భద్రత. ఫీల్డ్లో పనిచేస్తూ మీరు ఎదుర్కొనే ప్రమాదాలు మనందరికీ తెలుసు. ఇటీవల బాపట్లకు చెందిన ఒక జర్నలిస్టు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం మనందరినీ కలిచివేసింది. మన వృత్తి ఎంత ముఖ్యమో మన ప్రాణం, మన కుటుంబం కూడా అంతే ముఖ్యమైనది. తప్పనిసరిగా హెల్మెట్ ధరించండి, రోడ్డుపై భద్రతా నియమాలు పాటించండి. ఇవాళ ఇక్కడ నేర్చుకున్న విషయాలు కేవలం నోట్స్కి పరిమితం చేయకుండా ఫీల్డ్లో అమలు చేయాలి. ఇప్పుడు
రండి యెహోవాను గూర్చి ఉత్సాహ ధ్వని చేయడము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషంగాను చేయుదుము. కృతజ్ఞాస్తులతో ఆయనను సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషంగాను చేయుదుము. మీరు నాతో కూడా సంతోషించుండి అని పాస్టర్ రెవరెండ్ ఎల్లమట్లి శ్రీకాంత్ విశ్వనాథ్ పేర్కొన్నారు. మండల కేంద్రం అమృతలూరులోని ఉత్తర దళితవాడి నందు గల తెలుగు బాప్టిస్ట్ చర్చి ఉత్తరం నందు శనివారం జనవరి పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘస్థులు భక్తి శ్రద్ధలతో ఆలయంలో జరిగిన నూతన సంవత్సర ఆరాధన కార్యక్రమంలో పాల్గొని క్రీస్తు భక్తి పాటలు ఆలపించారు. ఈ సందర్భంగా దాతలు సంఘస్థుల ఆర్థిక సహకారంతో 3500 మందికి ప్రేమ విందు ఏర్పాటు చేశారు. సంఘ పెద్దల పర్యవేక్షణ జరిగిన ఈ కార్యక్రమంలో సంఘస్థులు, స్త్రీల సమాజం, యువస్తులు, సండే స్కూల్ విద్యార్థులు, నవభారత యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే
జరిగించువాడా, నీ సాటి వేరెవ్వరు, కార్యాలు జరిగించువాడా నీ.
6వ వచనాన్ని ఒకసారి చదువుదాం. మీరు నాతో కూడా ఆగండి ఒకసారి. 9వ వచనాన్ని చదువు. 9వ వచనం. నాతో కూడా సంతోషించండి. 24వ వచనం. వాళ్ళు నాతో కలిసి సంతోషించండి. ఎందుకని ఈ ప్రత్యేకమైన సమయాన్ని, ఈ ప్రత్యేకమైన రోజుని ఏర్పరచుకున్నాం అని అంటే దేవుడు మమ్మల్ని సంతోషంగా ఉంచాడు. కాబట్టి మా ఏం చేయాలంటే మాతో కలిసి సంతోషించండి, మాతో కలిసి సంతోషించండి. కాబట్టి ఈ 2026 ఇచ్చాడు. ఎందుకు పిలిచామో తెలుసా? మాతో కలిసి సంతోషిస్తాడు. ఈ 2026లో కొత్త దినాలు రుచి చూడగలిగిన భాగ్యం ఇచ్చాడు. కాబట్టి మాతో కలిసి సంతోషించండి. మీ ఒక్కళ్ళమే తినేస్తే, మీ ఒక్కళ్ళమే ఉంటే, మా ఒక్కళ్ళకే సంతోషం అయితే ఇలా జరగాల్సిన అవసరం లేదు. ఇది మా సంతోషము, మాతో కలిసి.
అమ్మాయి పెట్టమ్మా.
పదవి విరమణ చేసిన ఉద్యోగులకు మరుసటి రోజు నుంచే పెన్షన్ సౌలభ్యం కల్పించాలని ఎస్టీయూ బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి బొంతా వెంకటేశ్వర్లు అన్నారు. ఎస్టీయూ రాష్ట్ర సంఘం ఉద్యమ కార్యాచరణ పిలుపు మేరకు కర్లపాలెం మండల ఎస్టీయూ శాఖ ఆధ్వర్యంలో కర్లపాలెం మండల తహసీల్దార్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ పి ఆనందరావు అర్జీ అందజేశారు. ఈ సందర్భంగా ఎస్టీయూ బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి బొంతా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 12వ పీఆర్సీ కమిషన్ ను వెంటనే నియమించాలని, ఐఆర్ ను తక్షణమే 30% ప్రకటించాలని, ఆర్థిక బకాయిలు 34,000 కోట్లు వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సంఘం ఎస్టీయు రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఈరోజు ఎస్టీయు మూడు దశల పోరాటాల్లో భాగంగా మండల కార్యాలయాల్లో తహసీల్దార్ వారికి వినతి పత్రాలను ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మరి గత పిఆర్సీలో ఉన్నటువంటి 23,000 బకాయిల్ని చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పిఆర్సీ 12వ పిఆర్సీ కమిటీ చైర్మన్ని మరి 2024 జూన్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేసింది. మరి ఆ కమిటీని పునరుద్ధరించాలని, అదేవిధంగా మరి 4 డిఎల్ బకాయిల్ని వెంటనే చెల్లించాలని, మరి పిఆర్సీ 11 పిఆర్సీ బకాయిలు ఉన్నటువంటి 23,000 కోట్లతో పాటు ఇప్పుడు మరి 34,000 కోట్లైనవి, అవి వెంటనే మరి ప్రభుత్వం చెల్లించాలి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి మెమో నెంబరు 57 ప్రకారం మన స్టేట్ గవర్నమెంట్ 2004కు ముందు ఎవరైతే రిక్రూట్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఓపీఎస్ని పునరుద్ధరించాలని మరి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఈ డిమాండ్ మరి ప్రభుత్వం మరి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించి సత్వరమే పరిష్కారం చూపుతారని తెలియజేసుకుంటున్నాం.
వారు ఇచ్చినటువంటి పిలుపునకు మేరగా మేము హామీ మేనిఫెస్టోలో ఏవైతే ఇచ్చారో వాటినే మేము అడుగుతున్నాం ఈ రోజున. సార్ చెప్పినట్టుగా ఆ సమస్యలతో పాటుగా రిటైర్ అయిపోయినటువంటి నెక్స్ట్ డేనే ఆ సౌలభ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా అందించే విధంగా కూడా ఉంటే బాగుంటుందని చెప్పేసి, అదేవిధంగా ఈఎల్స్ కానీ పిఎఫ్ పెండింగ్స్ కానీ ఇవన్నీ కూడాను సకాలంలో పెండింగ్లో ఉన్నటువంటి అన్నీ కూడాను మాకు అందుబాటులో వచ్చే విధంగా చక్కగా ఈ పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ప్రతి నెల ఒక గ్రామంలో సందర్శించి ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను పరిష్కరించాలనే సదుద్దేశంతో పేదల సేవలో కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ విధి అన్నారు. తర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామంలో పేదల సేవలో కార్యక్రమం నిర్వహించారు. తొలుత గ్రామ పెద్దలు మాడా శ్రీనివాసరావు, మునిపల్లి చిన్న, గరిగంటి శ్రీనివాసరావు పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. పేదల ఇంటికి వెళ్లి పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ ప్రజలు సంతోషంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా తలసరి ఆదాయం పెంచుకోవడం కోసం సంక్షేమ పథకాలు అందిస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాటుపడుతున్నారన్నారు.
ఎక్కడ ఇదేంటి దానికి దీనికి సంబంధించిన డాక్యుమెంట్ ఏం పేరమ్మా?
దీన్నమ్మా సార్ చెప్పేది.
మీ ఇంటి వద్దనే 4000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
సరేలే, బాగానే ఉందమ్మా.
ఇన్కమింగ్ కాల్
చూస్తే ఏమైంది?
ఎంత వస్తుందమ్మా పెన్షన్ మీకు? పెన్షన్ అటు పట్టుకోమ్మా, అటు పట్టుకోండి.
మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే 4000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
ఏమన్నాడు? అందరికి పెన్షన్ రాదు. ఎంత వచ్చింది? 4000. ఏంటి ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇది? ఓకే, చెప్పాలి కదా.
గారికి, ఆర్డీఓ గారికి, ఎంపీటీసీ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్తే అండి.
అధికారులందరికీ, అదేవిధంగా.
అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు జనవరి నెల పేదల సేవల కార్యక్రమం బాపట్ల నియోజకవర్గంలో మన గ్రామంలో కర్లపాలెం మండలంలో చేసుకుంటున్నాం. ప్రతి నెల జిల్లాలో వేరే వేరే నియోజకవర్గంలో నేను పాల్గొంటున్నాను. అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులతో పాటు నేను పాల్గొని మనం ఇప్పటిదాకా వెళ్ళలేనటువంటి ఒక గ్రామానికి పర్యటించి అక్కడ ప్రజలతో మాట్లాడి వాళ్ళ యొక్క కష్టాల్ని ఎంతవరకు మనము సరిచేయగలుగుతామని విని దానిపైన కృషి చేయటం, ఇదే పేదల సేవలో అనే ఒక సదుద్దేశం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మనమందరికీ సూచించినటువంటిది.
వృద్ధులు, వితంతువులు, వికలాంగులు ఇబ్బందులు పడకుండా వారి ఇంటి వద్దనే ఒకరోజు ముందుగానే పెన్షన్ ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వంకే దక్కుతుందని గ్రామ ఉప సర్పంచ్ పఠాన్ అహ్మద్ బాషా అన్నారు. కర్లపాలెం పంచాయతీలో శాసనసభ్యులు వేగేశన నరేంద్రవర్మరాజు ఆదేశాలతో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పఠాన్ అహ్మద్ బాషా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకేసారి 1000 పెన్షన్ పెంచిన ఘనత కూటమి ప్రభుత్వంకే దక్కుతుందన్నారు. రాష్ట్రంలో వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు పెన్షన్ రూపంలో 2750 కోట్ల రూపాయలు పంపిణీ చేస్తున్న కూటమి ప్రభుత్వం ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే దక్కుతుందని అన్నారు.
మరి ఈరోజు బాపట్ల శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మరాజు గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు పెన్షన్దారులకు వెళ్ళి అయ్యా పెన్షన్ తీసుకుని కానీ రమ్మంటే ఏందయ్యా చతురాడుతున్నావా ఏంది, వాళ్ళ తారీఖు 31, ఆ 1వ తారీఖు ఏమో ఆదివారం వచ్చింది, సోమవారం కదా మీకు పెన్షన్ ఇచ్చేది, మరి ఇవాళే వచ్చి నువ్వేంది పెన్షన్ తీసుకోమంటున్నావు, చతురాడుతున్నావా అంటారు. కాదు బాబు, చతురాడటం లేదు. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మీ పెన్షన్దారులు కష్టాలు తెలుసుకుని పేదవారికి అండగా ఉండే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాబట్టి 1వ తారీఖు ఆదివారం వచ్చింది, సోమవారం ఇవ్వాల్సిన పెన్షన్ 2 రోజులు ముందే మీ ఆర్థిక పరిస్థితులు తెలుసు కాబట్టే 2 రోజుల ముందు శనివారం రోజే మీకు పెన్షన్ ఇవ్వటం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారి గొప్ప గొప్పతనం, ఘనత. మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే మన కర్లపాలెం పంచాయతీలో ప్రతి నెల కూడా 40 లక్షలు డ్రా చేసి పెన్షన్లు ఇవ్వటం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నెల కూడా 62 లక్షలు డ్రా చేసి పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో 40 లక్షలు, మరి ఈ ప్రభుత్వంలో 62 లక్షలు, మరి 22 లక్షలు పెంపు కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఘనత ఒక తెలుగుదేశం పార్టీదే అని సభాముఖంగా చెప్తున్నాను. మరి అదే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో 2750 కోట్ల రూపాయలు ప్రతి నెల పెన్షన్దారులకు అందజేస్తున్నటువంటి ఒక ఘనత తెలుగుదేశం ప్రభుత్వం ఉందని అది చంద్ర.
జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర ఆదేశాల మేరకు Chirala rural police station SI Chirala sub division శక్తి బృందంతో కలిసి చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వైఎస్ఆర్ కాలనీలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఈపురుపాలెం ఎస్ఐ మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలను నిరంతరం గమనిస్తూ ఉండాలని, ఎలాంటి చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా చూడాలని తెలిపారు. ఎక్కడైనా ఎప్పుడైనా గంజాయి, ఇతర మత్తు పదార్థాలను విక్రయిస్తున్నా, సేవిస్తున్నా వారి వివరాలను పోలీసులకు తెలియపరచవలసిందిగా సూచించారు. వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
చింతానాన్ని దేవుడు 200 సమర్పించినారు. యాభై నాగరాజు పెద్దలు సమర్పించినారు.
ఏం లేదు, ఇది శక్తి టీము.
అక్కడ శ్రీనివాసరెడ్డి అమ్మవారికి 1 కేజీ తులం సమర్పించినారు.
మీ వాటర్ ప్రజలందరికీ మా ధన్యవాదాలు.
చింతకాయ
మేము శక్తి టీం నుంచి వచ్చాము. సార్ ఎస్ఐ గారు ఈపురుపాలెం.
చింతకాయ నాగేష్ అమ్మవారికి ఒక 3 లక్షలు సమర్పించినారు.
దీని గురించి ఏంటంటే టోల్ ఫ్రీ నెంబర్, మీకు ఎవరికైనా ఏ అవసరం వచ్చినా టోల్ ఫ్రీ నెంబర్ నుంచి ఫోన్ పెట్టచ్చు.
రాము సూరి మోహన్ అమ్మవారికి ఒక 3 లక్షలు సమర్పించినారు.
112 అవి కామన్గా ఉన్నాయి. ఈ శక్తి యాప్ నుంచి కొడితే ఎస్ఓఎస్ ఉంటుంది.
కోటి పోల్పెట్టి 2 5 కేజీలు సమర్పించినారు.
మేము ఇమీడియట్గా మేము మీ కాడకు వస్తాము. అర్థం చేసుకొని మీ పిల్లకాయలకి ఎండలు అవుతున్నారా, స్కూల్కి వెళ్తున్నారా లేదా అనేది అబ్జర్వ్ చేయండి.
చిట్టి అమ్మవారికి 1 రూపాయలు సమర్పించినారు.
ఎందుకంటే పిల్లకాయలు ఒకరికొకరు ఆడపిల్లకాయల వల్ల ఇరిటేషన్ వచ్చేసి కొట్టుకుని చంపుకుంటున్నారు.
బ్రహ్మమూర్తి శనగపిండి, పచ్చి బఠానీ, పచ్చి పప్పు, బెల్లము, అల్లము 4 బస్తాలు కలిపి టోటల్గా 1500 రూపాయలు సమర్పించినారు.
అలా కొట్టుకున్నప్పుడు పిల్లకాయలు బ్యాగులు చెక్ చేయండి, వాళ్ళ జేబులు చెక్ చేయండి. అందులో సిగరెట్లు ఉన్నాయా, గంజాయి ఉందా, లేకపోతే వాడు ఏం చేస్తున్నాడని వాడి గురించి అబ్జర్వ్ చేయండి.
గోవిందరావు కొబ్బరి పొడి, యాలక్కాయలు, చిన్నులపాయలు, ఇంగువ, మిఠాయి కిస్మిస్ అమ్మవారికి 2000 రూపాయలు సమర్పించినారు.
దాన్ని మీ పిల్లకాయల ఫ్యూచర్ మీరు అనేక పనులు ఉన్నా కూడా వదిలేసుకుని వాళ్ళ మీద కొంచెం దృష్టి పెట్టండి తల్లిదండ్రులుగా. అది మీకు భవిష్యత్తు ఉంటుంది. ఆ పిల్లకాయల కోసమే కదా మనం కష్టపడేది. అందుకని మీరు ఆ పిల్లకాయలు కొంచెం శ్రద్ధ చూడండి.
గరికల రాంబాబు అమ్మవారికి 5000 కాసులు సమర్పించినారు.
లేదంటే పరిస్థితి వెళ్ళిపోవాకండి. వాళ్ళను ఎప్పుడైనా సరే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ బిహేవియర్ ఏంది, సెల్ ఫోన్లో ఏం చేస్తున్నాడు, డబ్బులు ఎక్కువ ఎందుకు అడుగుతున్నాడు, ఈ అర్థం చేసుకోండి చాలు.
ఎనిమిది రమణ 2 కేజీలు నెయ్యి కార్తీక బస్తా 2 కేజీలు సమర్పించినారు. ఆర్కే శ్రీనివాసరావు పులి 10 కేజీలు పూజించినారు.
ఓకే, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మోత శ్రీనివాసరావు 8 కేజీలు.
ఈ రోజు బాపట్ల జిల్లా కలెక్టరేట్ లోని న్యూస్ వీసీ హాల్లో బాపట్ల సేవా సేతు వెబ్సైట్ అంశంపై నిర్వహించిన విలేకరుల సమావేశంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సేవా సేతు వెబ్సైట్ ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలను సులభంగా, వేగంగా, పారదర్శకంగా అందించడమే లక్ష్యమని తెలిపారు. వివిధ శాఖలకు సంబంధించిన సేవలు ఒకే వేదికపై అందుబాటులో ఉండటం వల్ల ప్రజలకు సమయం, వ్యయం తగ్గుతాయని పేర్కొన్నారు. ప్రజలు ఈ వెబ్సైట్ ను విస్తృతంగా వినియోగించుకోవాలని, ఏవైనా సమస్యలు ఎదురైతే సంబంధిత అధికారులను సంప్రదించాలని సూచించారు. అధికారులు ప్రజలకు పూర్తి స్థాయిలో సహకారం అందించాలని ఆదేశించారు.
కాకుండా ఒక సిస్టమాటిక్ గా పెద్ద స్థాయిలో పారదర్శకంగా చేయడానికి ఒక ఇనిషియేటివ్ మనం తీసుకోవడం జరిగింది. దాని పేరు బాపట్ల సేవా సేతు, ఆ P4 bridge to Bapatla. అంటే దాతలు, ఇంట్రెస్టెడ్ పీపుల్ are మన ఊర్లో చదివి బాగా ఎదిగి ఎక్కడో ఉన్న వాళ్ళు మన ఊర్లో ఉన్న బడులు మరియు ఆసుపత్రిని బాగా చేయడానికి వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళని ఈ లాగిన్ లో అంటే ఒక వెబ్ పోర్టల్లో కనెక్ట్ చేసి ఏ ఊరిలో ఎలాంటి సంస్థలో ఎలాంటి అవసరాలు ఉన్నాయి అనేది వాళ్ళకి మనం చూపించడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు దాన్ని చూసుకొని దానికి సరిపడా చర్యలు వాళ్ళు తీసుకోగలుగుతారు. ఇది దీని యొక్క ఉద్దేశం. ఇప్పుడు దానికి డెవలప్ చేసినటువంటి ఆ వెబ్ పోర్టల్ ని మీ అందరికీ కూడా చూపిస్తాము. I request all of you to have a look at it. Com అనే దాంట్లో దీన్ని డెవలప్ చేయడం జరిగింది. సో త్వరలో దీనికి ఒక సోషల్ సెక్యూరిటీ ఆడిట్ జరుగుతూ ఉంది. సెక్యూరిటీ ఆడిట్ అయిన తర్వాత we will get a definite and specific domain also. So మీకు ఈ అడ్రస్ ఇవ్వడం జరిగింది. అలాగే క్యూఆర్ కోడ్ కూడా ఇస్తాము. ఆ క్యూఆర్ కోడ్ ఇచ్చినప్పుడు పబ్లిక్ ఎవరున్నారో నేరుగా మన పోర్టల్ కి బాపట్ల సేవా సేతు దాంట్లో వెళ్ళిపోవచ్చు. అది అక్కడికి వెళ్ళినప్పుడు ఇలా ఉంటుంది. సో అంటే ప్రస్తుతానికి మనము ఇన్స్టిట్యూషన్స్ లో ఇండెంట్ ని తయారు చేసుకున్నాం. అంటే 491 రకాల ఐటమ్స్ మనకు కావాలి. అంటే చాలా సార్లు ఏమవుతుందంటే హాస్టల్స్ కి లేదా ఆసుపత్రులకి వెళ్ళినప్పుడు ఏం కావాలి అనేది కూడా తెలిసి ఉండదు. చాలా మంది దాతలు వస్తారు, వాళ్ళు ఏం కావాలి వెంట వెంటనే టైఅప్ కాక వాళ్ళు వెళ్ళిపోతారు. సో మనం ఏం చేసాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకుంటే ఒక AP tribal welfare residential society, అది స్కూల్లో పర్చూరులో బకెట్స్ కావాలి. సో చీరాలలో స్పోర్ట్స్ కిట్ కావాలి అని మనం అడగడం జరిగింది. సో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మనము చూపిస్తాము. అది చూసినప్పుడు మీరు ఓపెన్ చేసి చూస్తే మీకు అది ఏ మండలంలో ఉంది, అక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు, తర్వాత అది ఏ సెక్రటేరియట్ లో ఉంది, అక్కడ హాస్టల్ వార్డెన్ ఎవరు, ఇప్పుడు మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న ఎడల. సో
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.